రాను రాను సమాజంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. అరికట్టేటందుకు పోలీసు వాళ్ళేమో సరిపోను ఉంటలేరు. పోనీ కొత్తగా పోలీస్ కొలువులు ఇద్దామంటే సర్కార్ల తాన జీతాలు అనికి పైసలే లేవు. అవు గందుకే చదువుకున్నా కొలువులు దొరుకుతలేవని సర్కారును ఇబ్బంది పెట్టకుండా సమాజంలో డిమాండ్ ఉన్న పోలీస్ కొలువులను సొంతంగా నింపుకునుడే కాదు, ఏకంగా సొంత పోలీస్ స్టేషన్ తెరిచి ఆత్మనిర్భర్ భారత్ అన్నదానికి కొత్త అర్థం చెప్పిర్రు.
ఆత్మనిర్భర్ భారత్ అని ఉద్యోగాలు లేక నిరుద్యోగులు టిఫిన్ బండ్లు, చాయ్ హోటళ్లు తెరిచినంత అలకగా సొంత పోలీస్ స్టేషన్లు కూడా తెరుస్తున్నారు. పైరవీలు పైసలు లేకుండా పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టుడు కష్టం కానీ కొత్త పోలీస్ స్టేషన్ తెరుసుడు ఈజీ అన్నట్టు అయిపోయింది. ఢిల్లీని ఆనుకునే ఉన్న నోయిడా సెక్టార్ సెవెంటీ కాడ గదే పని చేసిరు ఆరుగురు బద్మాషిగాళ్ళు. ఇక మరి పోలీసు వాళ్ళకు పని భారంతో ఎక్కువ కేసులు చూసుడు వీలైతలేదు అనుకున్నారో ఏందో గానీ సగం కేసులు మనం కూడా పడితే వాళ్ళ పని అలకగా అయిపోతుంది, మనకు నాలుగు రూపాయలు వస్తాయి అన్నట్టే పది రోజుల కింద పోలీస్ స్టేషన్ తెరిచిరట. పేరు కూడా చూడుర్రి, International Police and Crime Investigation Bureau అట. ఇండియాలో ఇప్పుడు స్టార్టప్ల సీజన్ నడుస్తున్నది కదా, కానీ ఇసొంటి ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్ అనే స్టార్టప్ పెట్టాలనే ఐడియా వీళ్ళకి ఇట్లెందుకు వచ్చిందని ఆలోచించే బదులు మనకెందుకు రాలేదని మంది సిగ్గుపడేటట్టు చేసిర్రు. మరి ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ నిజమని నమ్మాలంటే అన్ని కరెక్టే ఉండాలి కాబట్టి రబ్బర్ స్టాంపులు, ఐడి కార్డులు, లెటర్ హెడ్డులు, కాగితాలు, లోగోలు అంత పర్ఫెక్ట్ సెటప్ చేసిర్రు. అంతేనా, వీళ్ళది నిజమైన ఇంటర్నేషనల్ పోలీస్ అని మంది నమ్మాలంటే ప్రూఫ్లు ఉండాలి కాబట్టి కేంద్ర మంత్రిత్వ శాఖలకు చెందిన సర్టిఫికెట్లు, ఇంటర్పోలు, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సంస్థలతోటి పనిచేస్తున్నట్టు కాగితాలు ఆని దొంగ పుట్టించి పక్కాగా పెట్టుకున్నారు దగ్గర. ఇక ఇండియాలోనే కాదు, మాకు లండన్లో కూడా బ్రాంచ్ పోలీస్ స్టేషన్ ఉన్నదని బోర్డు కూడా పెట్టిర్రు. ఇట్లా పోలీస్ స్టేషన్ తెరుసుడే కాదు, మందికి సాయం చేస్తున్నామని దొంగ వెబ్సైట్ పెట్టి దాని మీద సందాలు కూడా వసూలు చేస్తున్నారట. పోలీస్ స్టేషన్ తెరిచినాక పది రోజులకు నిజాం పోలీసు వాళ్ళకు ఈ ముచ్చట తెలిసి దొంగ పోలీస్ స్టేషన్ పెట్టిన ఆరుగురిని అరెస్ట్ చేసి లోపడేసిర్రు. మొన్నట్ల గిట్లనే బీహార్లో కూడా వాడు పోలీస్ స్టేషన్ తెరిస్తే ఇదే యూపీ గజియాబాద్లో ఇంకోడైతే ఏకంగా నకిలీ అంబాసిడర్ ఆఫీసే తెరిచిండు. కితనే తేజస్వి లోగ్ హై హమారే పాస్.